ఫస్ట్ డ్రైన్స్ ట్రైన్స్ అడుగుతూ ఉన్నారు చాలా విలేజెస్లో ట్రైన్స్ చాలా నీట్ ఉంది ఆ నీట్ ఉండడానికి మనకి కలెక్టర్ గారు చెప్పినట్టుగా వన్ ల్యాక్ కే ఎస్టిమేట్ ఉండడం వల్ల అప్లోడ్ కావడం మనకి అట్లీస్ట్ మినిమం టెన్ ల్యాక్స్ చేయాలనేది గవర్నమెంట్ ఆఫ్ ఏపీ నుంచి కూడా రిక్వెస్ట్ చేశారు అనుకుంటా అయితే మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని దీనిపైన చేస్తే వెసులుబాటు వస్తుందండి ఇప్పుడు ఆల్మోస్ట్ కొన్ని మండలాలు ఇప్పుడు మాకు ఎగ్జాంపుల్ అనపర్తి ప్రాంత మండలాల్లో సీసీఆర్ రోడ్స్ చేసే ఇంకా అవకాశమే లేదు హార్మోస్ సచురేషన్ వచ్చేస్తుంది అట్లాంటి చోట డ్రైన్స్ చాలా ఇమిడియేట్ రిక్వైర్మెంట్ ఉంది దాన్ని మీరు సార్జమని వల్తం మాట ఇప్పుడు కమ్యూనిటీ టూక్ ప్లేస్ కూడా bottle సరిైనటువంటి అవగాహన లేదు కాబట్టి ఒక పబ్లిసిటీ క్యాంపెయిన్ తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనకి రావడం జరిగింది అందులోనూ మహిళా సంఘాలు ఏవైతే ఉన్నాయో దాని మీద కూడా ఇవాళ రివ్యూ జరిగింది చాలా వరకు కూడా మహిళా సంఘాలు మరింత పటిష్టం చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేపథ్యంలో ఏవైతే లాభాలు దగ్గర ఒక ఇరవై కార్యక్రమాలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి అందవలసినటువంటి నేపథ్యంలో వాటన్నిటి మీద కూడా దృష్టి కేంద్రీకరిస్తూ మరింత పటిష్టపరచుకోవాలి అనేటువంటి నిర్ధారణకి రావడం జరిగింది అదేవిధంగా పిఎం గారు దాని మీద కూడా సమీక్షించుకున్నాము అయితే లాభార్థి ఎవరైతే ఉన్నారో వారు కట్టవలసినటువంటి రుసుము ఏదైతే ఉందో అది కొంచెం హెచ్చుగా ఉన్నటువంటి సందర్భంలో ఒకంత ఇబ్బంది అనేది ఎదుర్కొంటున్నాము లాభార్థులు త్వరగా యాక్టివ్గా ముందుకు రావడం లేదు అనేటువంటి ఒక ఆందోళన ఒక భావం ఇక్కడ వ్యక్తపరచడం జరిగింది వీటన్నిటినీ కూడా నుంచి మేం వెంటనే దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది దాని మీద పర్సనల్గా నేను కూడా ఓటు రెండు అంశాల్లో ఏవైతే నేను పర్సనల్గా ఇంటర్వ్యూ నవ్వాలో అందరితో కూడా సూచించడం జరిగింది ఆ విధంగా నా వైపు నుండి కూడా ఆ రకమైనటువంటి కృషి ఖచ్చితంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను ఇక్కడ సా ప్రధానంగా ఏంటంటే క్యాన్సర్కి సంబంధించి అదేవిధంగా టీబీ ముక్త భారత్ అనేటువంటి కార్యక్రమం ఏదైతే ప్రధానమంత్రి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చారు ఎందుకంటే ఇంచుమించు టీబీ ఇరాడికేట్ అయిపోయింది అని మనం భావించినటువంటి సందర్భంలో మళ్ళీ ఆ రకమైనటువంటి పేషెంట్స్ పెరుగుతున్నారు కాబట్టి ఇక్కడ నిర్ణయం ఏమని జరిగిందంటే ఏదైతే ప్రతి ఒక్కరూ కూడా ఒక టీబీ పేషెంట్ని అడాప్ట్ చేసుకుని అంటే దత్తత తీసుకోవడం అంటే వారికి కావాల్సినటువంటి పౌష్టికాహారం కావచ్చు లే లేకపోతే సకాలంలో మందులు వారికి అందించడం కావచ్చు దాంట్లో చాలా యాక్టివ్గా చొరవగా భాగస్వాములు అవ్వాలి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కలెక్టర్ గారు ఆల్రెడీ ఒకరిని వారు అడాప్ట్ చేసుకున్నారు అదేవిధంగా కొంతమంది పిల్లల్ని కూడా వారు అడాప్ట్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా మేమందరం కూడా ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క టీపీ పేషెంట్ని అడాప్ట్ చేసుకోవాలి అనేటువంటి నిర్ణయానికి రావడం జరిగింది అదేవిధంగా క్యాన్సర్స్కి సంబంధించి ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా భాగస్వాములు చేస్తూ మనం ఏ విధంగా స్క్రీనింగ్ ప్రాసెస్ తోటి ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశం మీద కూడా ఇవాళ ఒక నిర్ణయానికి రావడం జరిగింది ఎందుకంటే కేవలం ప్రభుత్వం మాత్రమేనంటే మనకున్నటువంటి సామర్థ్యం అన్లెస్ ప్రైవేట్ వారిని కూడా ఆన్ బోర్డు తీసుకోకపోతే మనకంత రీచ్ ఉండదు కాబట్టి వారిని కూడా తీసుకోవాలి పరిగణలోకి అనేటువంటి నిర్ధారణకి అయితే రావడం జరిగింది అదేవిధంగా ఏ అయితే వెల్నెస్ సెంటర్స్ ఉన్నాయో ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉన్నాయి అదేవిధంగా మనకి అర్బన్ సెంటర్స్లో కూడా ఉన్నాయి వాటి మీద కూడా ప్రధానమైనటువంటి దృష్టి కేంద్రీకరించాలి ఎందుకంటే ప్రివెన్షన్ ఇస్ బెటర్ దెన్ లాస్ అన్నట్టుగా ముందు రాకుండా ఏ విధంగా మనం నిరోధించాలి వ్యాధి అనేటువంటి అంశం మీద దృష్టి కేంద్రీకరించాలి అనేటువంటి అంశం కూడా ఇట్లా చర్చి జరిగిందంటే అధికారులతో అఫ్ కోర్స్ దాన్ని వ్యర్థగత అంటే వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి చెప్పడం జరిగింది కొన్ని అంశాలు వచ్చాయి అవి చర్చించాము అవి వాటితో సాల్వ్ ఇప్పుడు హార్టికల్చర్ కింద మనకి కొబ్బరి కొబ్బరి రైతులు కూడా మనకి రెండు జిల్లా అంటే ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా మెండుగా ఉన్నటువంటి సందర్భంలో కోకోనట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో అది కేరళలో హెడ్ క్వార్టర్స్ ఉంటుంది దాని యొక్క సెంటర్ వచ్చి మనకి విజయవాడలో ఉంది ఒక రీజనల్ సెంటర్ మనకి ఇక్కడ ఉన్నట్టుంది కానీ విజయవాడలో కన్నా కూడా అమలాపురంలో కనుక పెట్టిన అమలాపురం కానీ రాజమండ్రి కానీ నేను అప్పుడు పార్లమెంట్లో రేజ్ చేసింది రాజమండ్రిలో పెట్టమని చెప్పి నేను రేస్ చేయడం జరిగింది తర్వాత ఇక్కడ కనుక మనం ఆ సెంటర్ని కనుక తీసుకుని వస్తే ఇక్కడ ఉన్నటువంటి కొబ్బరి రైతులకి ఎందుకంటే కేరళలో వారు ఇచ్చేటువంటి సబ్సిడీ కావచ్చు లేదా ఎరువులకి ఇచ్చేటువంటి సహకారం కావచ్చు అవి సకాలంలో మన రైతులకి అందడం లేదు అదేవిధంగా దాని మీద జరుగుతున్నటువంటి రీసెర్చ్ ఇప్పుడు ఈ వైట్ ఫ్లై వల్ల చాలా వరకు కూడా కొబ్బరి నష్టపోయేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము కనుక వీటిని నిరోధించడానికి ఆ సెంటర్ని మనం విజయవాడ కంటే కూడా మనం ఇక్కడికి షిఫ్ట్ చేసుకుంటే బాగుంటుందని రీసెర్చ్ సెంటర్ అండి బట్ మనకి విజయవాడలో ఉంది యాక్చువల్లీ సో దాన్ని కనుక తీసుకుని వస్తే ఇక్కడికి కేరళతో మనకు అనుసంధానం ఈజీ కోకో రైట్ ఇంకా అది రిజాల్వ్ అయింది బట్ సాధారణంగా ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు ప్రజల యొక్క సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ రాష్ట్రాల యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో వాటి యొక్క ఫలితాలు నిజంగా లబ్ధిదారులకి చేకూతున్నాయా లేదా లేదా మనం వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి సందర్భంలో వాటి ఇంప్లిమెంటేషన్తో వచ్చేటువంటి ఇబ్బందులు ఈ విషయాలన్నింటినీ కూడా పరిశీలించుకుని మనమేమన్నా మార్పులు చేర్పులు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసేటువంటి అవకాశం ఉంటుందా అనేటువంటి విషయాన్ని దృష్టి పెడుతూ ఒకవేళ పాలసీ యొక్క ప్రభావం ఏ విధంగా ప్రజల మీద ఉంటుంది లేదా పాలసీ మార్పులు ఏ విధంగా ఉండాలి అనే సజెషన్స్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధిత మంత్రిత్వ శాఖకి ఇవ్వటానికి మనకి ఇదొక చక్కటి సదవకాశం కనుకనే ప్రజాప్రతినిధులు ప్రత్యేకించి ఎమ్మెల్యేస్ని వీటిని భాగం చేయడం జరుగుతుంది ఎందుకంటే క్షేత్రస్థాయిలో వారు ప్రజలతో ఎప్పుడు కూడా మమేకమై ఉంటారు కాబట్టి ఈ కార్యక్రమాల యొక్క ప్రభావం కావచ్చు లేకపోతే వాటిలో ఉన్నటువంటి గ్యాప్స్ ఏవైతే ఉంటాయో వాటిని వారు తెలియజేసేటువంటి అవకాశం ఉంటుంది ఎత్తి చూపేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వారిని ప్రధానంగా ఇక్కడ భాగస్వాములు చేస్తారు వారితో పాటుగా జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా సంబంధిత అధికారులు కూడా ఈ సమావేశంలో ఉండటం జరుగుతుంది ఏదైతే ఆందోళనలు ప్రజాప్రతినిధులుగా వారు లేవలేస్తారో వెంటనే అక్కడ ఉన్నటువంటి కూడా వాటి మీద స్పందిస్తూ ఏవన్నా వారి తరఫు నుండి అంటే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్న వారికి అనుభవ అనుభవం ఏవైతే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వారు తెలియజేస్తున్నటువంటి సందర్భంలో వీటన్నిటినీ క్రోడీకరించి కేంద్ర ప్రభుత్వానికి పంపుతూ ఆ శాఖల్లో తీసుకురావాల్సినటువంటి మార్పుల్ని సాధారణంగా వారికి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది ఇవాళ ఎంఎన్ఆర్ఈ భామాకి సంబంధించినటువంటి సమీక్ష కొంచెం డీప్గా చేసుకోవడం జరిగింది ఇక్కడ ఖచ్చితంగా ఏంటంటే బ్యాండ్డేస్ ఏవైతే ఉంటాయో వాటిని పెంచుకోవలసినటువంటి అవసరం ఉన్నదని ఇక్కడ ఒక నిర్ధారణకి రావడం జరిగింది అదేవిధంగా డ్రైనేజ్ సిస్టంకి సంబంధించి వాటి ఎస్టిమేట్స్ వేయడానికి లక్ష రూపాయలు మాత్రమే ఇస్తున్నటువంటి సందర్భంలో బహుశా అది చాడదేమో దాన్ని పెంచవలసినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి అంశం కూడా వాళ్ళ తెర మీదకి రావడం జరిగింది అది కూడా అందరితోటి కూడా సమీక్షించుకోవడం జరిగింది అదేవిధంగా మనకి జల్ జీవన్ మిషన్కి సంబంధించి కూడా రివ్యూ చేసుకోవటం జరిగింది అయితే ఇక్కడ ఓడిన ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అంటే చాలా వరకు కూడా వాటర్ సోర్సెస్ అనేవి ఐడెంటిఫై చేయకుండా పైప్లైన్ వేసేయటం అది కూడా మొదట్లో కాకుండా చివరిలో అడావుడిగా చేసినటువంటి సందర్భంలో కొంతమంది ఎమ్మెల్యేలు అయితే లేవనెత్తినటువంటి అంశం పైపులు కొంచెం మొదట్లో సన్నగా ఉన్నాయి తర్వాత మెడల్ పై మీ ది మీది అదర్వే రామ్ అనేటువంటి విషయం వారందరూ కూడా తెలియజేసినటువంటి నేపథ్యంలో అప్పుడు జరిగినటువంటి ఏదైతే ఈ పైప్ లైన్ ఇవంతా జరిగిందో దాని మీద ఒక సమగ్రమైనటువంటి ఎంక్వైరీ జరగాలి అని కలెక్టర్ గారు కూడా వాటి దాని మీద ఒక నిర్ణయానికి రావడం జరిగింది కనుక త్వరలో దాని మీద ఒక ఎంక్వైరీ కూడా ఉంటుంది అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి ఏదైతే కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు ఫసల్ బీమా యోజన కావచ్చు కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు సించాయి యోజన కావచ్చు ఈనామ్ మార్కెట్ యార్డ్స్కి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు ఇవన్నీ కూడా సమీక్షకి వచ్చినటువంటి సందర్భంలో ఈనామ్ కింద ఏవైతే మనం డిజిటల్గా మన మార్కెట్ యార్డ్లని అనుసంధించాలో ఎందుకంటే ఒక రైతుకి మెరుగైనటువంటి అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ ఏదైతే ఉంటుందో అది రైతుకి సవ్యంగా వారు అనుకున్నటువంటి స్థాయిలో లేనటువంటి నేపథ్యంలో వారు ఎక్కడైనా సరే వారి ఉత్పత్తికి మంచి ధర వస్తే అమ్ముకునేటువంటి అవకాశం ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈనామ్ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి మార్కెట్ యార్డ్లు అన్నిటినీ కూడా డిజిటల్గా అనుసంధించమని చెప్పి చెప్పడం జరిగింది దాని కింద ఏమేమి మార్కెట్ యార్డ్స్ మనం అనుసంధించవచ్చు ప్రతి వ్యక్తి కూడా వరి ఎక్కువగా పండుతున్నటువంటి నేపథ్యంలో అందులోనూ ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు మనం కొంచెం మొగ్గు చూపుతున్న నేపథ్యంలో ఈనాం కింద ఏదన్నా ఒక మార్కెట్ యార్డ్ని మనం ఆర్గానిక్ ప్రాడ్యూస్ కింద మనం దాన్ని డెవలప్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందా అనేటువంటి విషయం మీద కూడా దృష్టి కేంద్రీకరించడం జరిగింది మన జిల్లాకి సంబంధించి ఒక్కటే ఒక్క మార్కెట్ యార్డ్ మాత్రమే ఈ ఈనాం కింద ఉంది కనుక ఇంకేమన్నా మార్కెట్ యార్డ్స్ని మనం అనుసంధించవచ్చా అనేటువంటి విషయం మీద కూడా చర్చ జరిగి ఖచ్చితంగా అనుసంధించవలసినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి నిర్ధారణకు రావడం జరిగింది అదే విధంగా టొబాకో ఏదైతే ఉందో పొగాక్ ఏదైతే ఉందో అది నోటిఫైడ్ క్రాప్ కింద లేదు కనుక ఫసల్ బీమా యోజన వచ్చేటువంటి అవకాశం లేదు కనుక ఖచ్చితంగా దాన్ని నోటిఫై చేయాలి అనేటువంటి నిర్ధారణకి వాళ్ళ దిశ దిశ మీటింగ్లో అందరూ కూడా రావడం జరిగింది అదేవిధంగా ఆయిల్ పామ్కి సంబంధించి కూడా ఈ మనకున్నటువంటి ఆయిల్ ఫెడ్తో పాటుగా ఒక మూడు ప్రైవేట్ యూనిట్స్ ఉన్నాయి ఈ నూనె ఎక్స్ట్రాక్ట్ చేసేవి పామ్ ఆయిల్ నుండి అయితే ఏదైతే ఆయిల్ ఫెడ్ ఉందో దానికి ఆధునీకరణ జరగనటువంటి నేపథ్యంలో తెలంగాణ కంటే కూడా తక్కువ నూనె అవుట్పుట్ ఇక్కడ వస్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని మోడర్నైజ్ చేయాలి ఆధునీకరణ చేయాలి అనే అంటే మిషన్స్ అన్నింటినీ కూడా కొంచెం ఆధునీకరించాలి అనేటువంటి నిర్ధారణకి కమిటీ రావడం జరిగింది పాటుగా ప్రైవేటైజేషన్ దిశగా వెళ్లకుండా రైతులతో చర్చించి నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి నిర్ధారణ కూడా ఇవాళ ఇక్కడ రావడం జరిగింది దీంతో పాటుగా ఇక్కడ ఎఫ్పిఓస్ ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి జిల్లాలో పది ఉన్నట్టుగా నిర్ధారణకి రావడం జరిగింది వీటిని కూడా ఏ విధంగా పెంచుకోవాలి ఎందుకంటే ఇది రైతుకి మంచి బెనిఫిట్ లాభం ఉండేటువంటి ఒక కార్యక్రమం కాబట్టి దీన్ని కూడా ఏ విధంగా మనం దీన్ని పెంచుకోవాలి అనేటువంటి ఆలోచన అన్నింటికంటే మిన్నగా రైతులకి ఈ యొక్క పథకాలు ఏవైతే ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా వ్యక్తపరిచినటువంటి ఆందోళన ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వం ఎన్ని పథకాలు ఇచ్చినా కూడా రైతుల్లో కావచ్చు లేదా ఇక్కడ ఉన్న